శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ఒకనాటి కుటుంబ వ్యవస్థ స్మారక చిహ్నం. అవునండి, ఒకనాటి కుటుంబ వ్యవస్థ స్మారక చిహ్నం. ఒకసారి ఆ స్మారక చిహ్నం దగ్గరికి వెళ్ళి దానికి ప్రణామాలు చేసి గత స్మృతులను, ఒక మధుర స్మృతులను ఆ స్మారక చిహ్నం ముందు కూర్చొని జ్ఞప్తికి తెచ్చుకున్నాను. పక్కనే ఒక అదృశ్య శక్తో లేకపోతే అదృశ్య వ్యక్తో నాకు తెలియదు కానీ భోరున విలపిస్తూ కనిపించింది ఆలాపనగా. దాని పక్కనే ఆనుకొని ఒక శిలాక్షరాలతో ఒక శిలాఫలకం కనిపించింది. నాన్న, నేను కుటుంబ వ్యవస్థ స్మారక చిహ్నాన్ని, నేనెందుకు ఛిద్రమైపోయి ఈరోజు ఒక స్మారక చిహ్నంగా మారానో తెలుసా అని శిలాక్షరాలతో రాసున్న అక్షరాలు నాకు అస్పష్టంగా కనిపించాయి. అవి అస్పష్టంగా లేవు. నా కళ్ళలో ఉన్నటువంటి కన్నీళ్ళు అడ్డుపొరలుగా, అడ్డుతెరలుగా నా కళ్ళకు కమ్మేయటం వల్ల అవి అస్పష్టంగా కనిపించాయని గ్రహించి కళ్ళు బాగా తుడుచుకొని స్పష్టంగా ఉన్న వాటిని చూసి చదవటం ప్రారంభించాను. కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం కావటానికి కారణం ఉంది. ఆ కథ చెప్తాను, వింటావా? విని ఊ కొడతావా? బాధపడతావా అని ఆ అదృశ్య శక్తి, ఆ ఆకాశవాణి నన్ను అడగటం ప్రారంభించింది. సరే అని తల ఊపాను. అప్పుడు చెప్పటం ఆరంభించింది తన కథ. ఒకనాటి ఉమ్మడి కుటుంబ వ్యవస్థను నేను, ఆ తర్వాత ఒక కుటుంబ వ్యవస్థను నేను ఈ రోజున ఛిద్రమై శిథిలమైపోయినటువంటి ఒక స్మారక స్తూపంగా నిలిచిన కుటుంబ వ్యవస్థను నేను. అతి తెలివి, గర్వం, డబ్బులు ఉన్నాయనే అహంకారం వల్ల కుటుంబ వ్యవస్థ నిలువున చీల్చి పారేసేసేశారు. చిన్న తప్పులను కూడా భరించలేని అసహనం, ఓర్పు లేకపోవటం వల్ల నన్ను వివస్త్రను చేశారు. పిల్లలు పెద్దలు కూర్చొని మనస్ఫూర్తిగా మాట్లాడుకోలేకపోవటం వల్ల నేను తీవ్ర మనోవేదనకు గురైపోయి నాకు నేనే ఆత్మాహుతి చేసుకున్నాను. ఎక్కువ సమయం టీవీ, ఫోన్లు, ఇతర నెట్ ప్రోగ్రాంలలో మునిగిపోవటం, ఎక్కడో ఉన్నటువంటి సినిమా హీరో హీరోయిన్లు ఏం తిన్నారో ఏం చేస్తున్నారో చెప్పగలరు, కానీ ఇంట్లో ఏం జరుగుతుందో తెలియని అయోమయ పరిస్థితి. పిల్లలు కాలేజీలకు వెళ్తున్నారా లేకపోతే పబ్బులకు వెళ్తున్నారా, పిల్లలు గుళ్ళకు వెళ్తున్నారా లేకపోతే క్లబ్బులకు వెళ్తున్నారా తెలియని పరిస్థితి. పిల్లలు క్లాస్ రూమ్స్కి వెళ్తున్నారా, గర్ల్ ఫ్రెండ్స్తో తిరుగుతున్నారా తెలియని పరిస్థితి. ఆడామగా తెలియకుండా, వివక్షత లేకుండా బళ్ళ మీద దూసుకుని వెళ్ళిపోతూ డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడినటువంటి సంఘటనలు ఎన్నో నన్ను కృంగదీశాయి. తాగి తందనాలాడటం పబ్బుల్లో, హబ్బుల్లో, మాట్లాడితే హగ్గులు, మాట్లాడితే పెగ్గులు. ఈ వ్యవస్థలో నేను ఇమడలేకపోయాను. ఇంకా చెప్పాలనంటే కుటుంబమే చిన్నాభిన్నమైపోయేది. ఉదయాన్నే ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఎవరి గోల వారిదే, ఎవరి దారిన వారు బయటికి వెళ్ళిపోవటమే. తిరిగి ఏ అర్ధరాత్రో అపరాత్రో తూగుతూ తూలుతూ అపస్మారక స్థితిలో ఇళ్లకు రావటం, బెడ్రూమ్స్లో పడుకోవటం అంతే తప్ప ఒక్కసారి కలిసి కూర్చొని భోజనాలు చేయటం కానీ, సరదాగా కబుర్లు చెప్పుకోవటం కానీ, మంచి చెడు ఆలోచించుకోవటం కానీ, లేకపోతే అభివృద్ధి గురించి ఒక ప్రణాళిక వేసుకోవటం కానీ లేదు. ఎవరి గోల వారిది, ఎవరి ఫ్రెండ్స్ వారు, ఎవరి లవ్ ట్రాక్స్ వాళ్ళవి. ఇక్కడ తరాలతో అంతరంగాలు లేవు, తరాలతో విభేదాలు లేవు, తరాలతో గౌరవాలు ఇచ్చిపుచ్చుకోవటాలు లేదు. ఎవరి తరం వారిది, ఎవరి నైజం వారిది. ఇవన్నీ చూసి నాకు నేనే ఆత్మహత్య చేసుకున్నాను. చిన్న చిన్న విషయాలకు, చిన్న చిన్న స్వల్ప సంఘర్షణలకు, చిన్న చిన్న మానసిక ఆవేదనలకు అలిగేయటం, అవసరమైతే ఆవేశం వస్తే బెడ్రూమ్లో ఫ్యానుకు హ్యాంగ్ చేసుకొని చచ్చిపోవటం, ఆత్మహత్యలు చేసుకోవటం నాకు కడుపు శోకం మిగిలిచాయి, పుత్ర శోకం పుత్రిక శోకం కలిగించాయి. అతి చిన్న వయసులోనే చనిపోతుంటే నా బిడ్డలు, తల్లి హృదయం ద్రవించదా? అందుకనే నాకు నేనే ఉరివేసుకున్నాను. చిన్న చిన్న విషయాలకు అలగటం, సొంత వారితో కూడా దూరంగా ఉండటం, తాతయ్య అమ్మమ్మలు తెలియదు, నాన్నమ్మ ముత్తాతలు తెలియదు, మామయ్య బాబాయిలు తెలియదు, పెదనాన్నలు తెలియదు, రక్త సంబంధీకులే తెలియదు, అమ్మ తరఫున నాన్న తరఫున ఎవరు. ఏక్ నిరంజన్. ఇంటికి ఎవరొచ్చినా సరే ఆప్యాయంగా పలకరించడం తెలియదు. వాళ్ళకు మంచినీళ్ళు ఇద్దాం, కనీసం మర్యాద అన్న విచక్షణ కూడా కోల్పోయి నా కళ్ళ ముందే తిరుగుతుంటే నాకెంత బాధగా ఉంటుంది. నా బిడ్డలు వారి బిడ్డలకు నేర్పించిన సంస్కారం ఇదేనా? సభ్యత ఇదేనా? కనీసం పరిచయాలుండవు, మర్యాదలుండవు. ఇంటికి ఎందుకు వచ్చారు మీరు అని నిలదీసి అడుగుతుంటే ఏం సమాధానం చెప్పలేని స్థితిలో నా బిడ్డ నా కోడలు గదుల్లోకి వెళ్ళిపోతున్నారు. పర్మిషన్స్ కావాలంట ఎవరింటికైనా వెళ్ళటానికి, ఫోన్లు చేసి వెళ్ళాలంట ఆప్యాయులింటికి అనుమతి కోసం. పోనీ అలాగే ఒకసారి ఆత్మీయంగా వెళ్దాము అని అంటే నిలువెల్లా తేరిపార చూస్తూ ఒళ్ళంతా పరీక్షించి ఒళ్ళంతా తనిఖీ చేసి 10 నిమిషాలు 15 నిమిషాలు నిలబెట్టి మరి ఇంటర్కమ్లో చెప్పి వాళ్ళ అనుమతి తీసుకొని అని లోపలికి పంపిస్తాడు అపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాచ్మెన్. అవన్నీ చూశాను. నా బిడ్డలు, నా బంధువులు, నన్ను చూడటానికి వచ్చిన వాళ్లకు కూడా ఇంత శల్య పరీక్షల, శరీర పరీక్షల అనుకుని కుమిలిపోయి పై అంతస్తు నుంచి దూకి చనిపోయాను. ఏమిటో తెలియదు, ఎవరో ఒకరి నోటి దురుసుతనం వల్ల, కోపం వల్ల కుటుంబం అంతా చెల్లా చెదరైపోతుంది. అల్లకల్లోలాలు సృష్టించబడుతున్నాయి కుటుంబంలో. ఎవరికి వారి యమునా తీరే. మళ్ళీ జీవితంలో కలుసుకునే స్టేజీ లేదు, ఏజీ లేదు. అలా తయారైపోతున్నారు. ఎందుకని కోపం వస్తుందో తెలియట్లేదు. అకారణమైనటువంటి కోపాలు, అకారణమైనటువంటి ఉద్రేకాలు, అకారణమైనటువంటి మానసిక క్షోభలు ఆత్మహత్యలకు దారితీస్తున్నాయి. నా కళ్ళ ముందు నా బిడ్డలే ఆత్మహత్యలు చేసుకుంటుంటే, నా కళ్ళ ముందే నా బిడ్డలు మందు బానిసై శృతి తప్పి లయ తప్పి విచ్చలవిడి పచ్చి శృంగారాలకు లోనై కార్లలో విహరిస్తూ మతి తప్పి గతి తప్పి డివైడర్స్ కుట్టుకొని ఎదురుగా చెట్లకు ఢీకొని ఎదురుగా వచ్చే కార్లకు ఢీకొని అసలు శరీరమే గుర్తుపట్టనంతగా ఛిద్రమైపోయి చనిపోతుంటే తల్లికి ఇంకా మనశ్శాంతి ఎక్కడుంటుంది? నాకు అంతే నా పరిస్థితి. అలా తయారైపోతున్నారు. ప్రాణం విలువ తెలియటం లేదు. ప్రాణం తీసుకోవటం అనేటువంటిది చాలా తేలికైనది ఈ రోజుల్లో. పైగా సెల్ఫీలు దిగుతూ ఎందుకు ప్రాణం తీసుకోవాల్సి వస్తుందో చెప్పి మరీ చచ్చిపోతున్నారు. ఆ వీడియోలు చూస్తుంటే, ఆ వీడియోలు నాకు చూపిస్తుంటే నా గుండె ఆగిపోదా, నా గుండె ముక్కలైపోదా? మీరైనా చెప్పండి.
ఆర్థిక విషయాలలో అలాంటి పెద్దల సలహాలు తీసుకోవటమే మర్చిపోయారు. ఎవరికి వాళ్ళే 15 సంవత్సరాల నా మనవరాలు మనవడి దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి పేటిఎం, ప్రతి ఒక్కరికి ఏటీఎం కార్డ్స్, క్యాష్ కార్డ్స్, ప్రతి ఒక్కరి చేతిలో కూడా సెల్ ఫోన్, ప్రతి ఒక్కరూ జీపేలు, ప్రతి ఒక్కరూ ఫోన్పేలు. డబ్బు ఎక్కడిది? డబ్బు డిమాండ్ చేసి తల్లిదండ్రుల నుంచి అడిగి మరీ వేయించుకుంటున్నారు అకౌంట్స్లో. విచ్చలవిడిగా క్రెడిట్ కార్డ్స్, డెబిట్ కార్డ్స్ వాడేస్తున్నారు. అమ్మ చేతిలోని, అమ్మ పర్సులోని, నాన్న జేబులోని, బీరువాలోని క్రెడిట్ కార్డ్స్ తీసేసుకెళ్తున్నారు. పాస్పోర్ట్స్ తెలుసుకుంటున్నారు, ఖర్చు పెట్టేస్తున్నారు. అదంతా తీర్చవలసిన బాధ్యత నా బిడ్డల మీద ఉన్నది. నా బిడ్డలు నా మీద ఆధారపడ్డారు కాబట్టి నా దగ్గరకు వచ్చి నన్ను అడుగుతుంటే డబ్బులు నేను ఎక్కడ ఇవ్వగలను ఇంతమందిని ఇన్ని సర్దుకుంటూ. అందుకని నా ఆర్థిక బలహీనతను ఆసరా చేసుకొని ఎంతోమంది నన్ను ఏడిపిస్తుంటే తట్టుకోలేక నేను ఆత్మహత్య చేసుకున్నాను. భార్యాభర్తలు, తల్లిదండ్రులు తరచూ గొడవలు పడుతుండటంతో పిల్లలు పెళ్ళంటేనే భయపడిపోతున్న రోజులు అయిపోయినాయి. పెళ్ళి వద్దనుకునే స్థితికి వచ్చేసేసారు. తమ కళ్ళ ముందే అమ్మా నాన్నలు కొట్టుకోవటం, అమ్మా నాన్నలు తిట్టుకోవటం, ఒకరి మీద ఒకరికి అనుమానాలు, అపోహలు, ఒకరి మీద ఒకరికి చేయి చేసుకోవటాలు, రక్తం కారుకునేటట్టుగా ప్రవర్తించటాలు, ఇవన్నీ కూడా పసి హృదయాలను తల్లడిల్లింపజేస్తుంటే ఏ పెద్దమ్మండ నాకెంత బాధగా ఉంటుంది చెప్పండి మీరు. మధ్యవర్తిత్వం నడపాలని ప్రయత్నం చేసినా సరే నడపనివ్వట్లేదు, నోరు మూసేస్తున్నారు, ఎవరిష్టానికి వారు ప్రవర్తిస్తున్నారు. ఒకసారి నాలాంటి పెద్దవాళ్ళు ఏదైనా సరే మంచి చెబితే నోరు మూసుకొని మూలన కూర్చోమంటున్నారు, లేదా వృద్ధాశ్రమాల్లో చేర్పించేసేస్తున్నారు. నిజం చెప్పాలంటే కుటుంబ నిర్వహణ అనేది గొప్ప కళ. అది తెలియకపోవటం గొప్ప కారణం. వాళ్ళకి తెలియకుండా చేయటం ఒకవేళ మేం చేసిన పొరపాటేమోనని అప్పుడప్పుడు నేను కుమిలిపోతూ ఉంటాను.
మానవ సంబంధాలు, సున్నితత్వం మర్చిపోయి మొరటు వ్యవహారాలు వచ్చేసేసాయి. భార్యాభర్తలు కలిసి కుటుంబాన్ని నడపటం మర్చిపోయారు. ఇద్దరూ కలిసి అలా సరదాగా సినిమాలకు వెళ్ళటం, షికార్లకు వెళ్ళటం, షాపింగ్లకు వెళ్ళటం మర్చిపోయి ఎవరి కార్లలో వాళ్ళు వెళ్ళిపోవటం, ఎవరి బాయ్ ఫ్రెండ్స్తో వాళ్ళు, ఎవరి గర్ల్ ఫ్రెండ్స్తో వాళ్ళు విచ్చలవిడితనం అయిపోయింది. నేను భార్యను, నేను భర్తను అన్నదే లేదు. భర్త ముందు పరాయి మగాణ్ణి హక్ చేసుకుంటున్నటువంటి భార్యను చూస్తే నా హృదయం ద్రవించేసేసింది. అలాగే భార్య ముందు తన భర్తని మరో పరాయి స్త్రీ హక్ చేసుకుంటుంటే నా కోడలి హృదయం కూడా ద్రవించేసేసింది. ఇలా ద్రవించేస్తున్నటువంటి సమయాల్లో నా ప్రాణం కూడా ద్రవించేసేసింది. ఉద్రిక్తతకు లోనైపోయింది, ఉడికిపోయింది. ప్రతి చిన్నదానికి కూడా నేను నేనే నేనే చెబితే చెయ్యాలి, నా మాటే ఇంట్లో నెగ్గాలి అని చెప్పి నా కోడలు, కొడుకు, కూతురు, అల్లుడు, మనవడు, మనవరాలు ప్రతి ఒక్కరూ ప్రవర్తిస్తూ ఉంటే ఇక నా గోడు పట్టించుకునేవారెవరు? నాకు రక్షణ ఎవరు? నా మాట వినేవారు ఎవరు? ముఖ్యంగా ఈ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత ఈ సోషల్ మీడియాలో జరిగిందే నిజమైపోతుంది. ఇంట్లో జరిగేది ఒక డ్రామా అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఎవరైనా మరణిస్తే ఒక ఆకర్షణీయమైనటువంటి మెసేజ్ పెట్టేసి చేతులు దులుపుకుంటున్నారు, ఆర్ఐపి రిప్ అంటున్నారు, లేకపోతే ఒక పుష్పగుచ్చం సింబల్ పెడుతున్నారు, ఒక దండం పెడుతున్నారు. అంతేగాని నేను పోరినా వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించండిరా, ఆవిడ్ని ఓదార్చండిరా, మన కుటుంబానికి చాలా దగ్గరైన వారు, మన ఇళ్ళకి తరచూ వచ్చి మన యోగక్షేమాలు కోరుకుంటూ ఉండేవారు, మన ఇంటికి ఎప్పుడు నవ్వుతూ వస్తూ ఉండేవారు, ఏదో ఒకటి తెస్తూ ఉండేవారు. ఎంత మొత్తుకున్నా సరే నా మాట వినేవాళ్ళు ఎవరు? ఇళ్ళకు వెళ్ళి పలకరించడం మానేసేశారు. ఆఖరికి శవానికి దాన సంస్కారాలు చేయటానికి కూడా ఆన్లైన్లో బుక్ చేసేసుకుంటున్నారు. తండ్రి శవాన్ని, తల్లి శవాన్ని మోయటం బరువైపోతుందని చెప్పి నలుగురు వచ్చే పరిస్థితి కూడా లేకుండా కిరాయి మనుషులను పెట్టి శవాన్ని మోయిస్తున్నారు. ఇలా తయారైపోతుంది.
ప్రజలంతా ఎవరికి వారే అన్నట్టు నిర్లిప్తంగా ఉండిపోతుంటే, పక్కనే గొడవలు అవుతున్నా సరే చూస్తూ ప్రేక్షకుల్లాగా ఉండిపోతుంటే, గొడవంతా అయిన తర్వాత అబ్బా వీళ్ళు కొట్టుకోలేదేంటి, తిట్టుకులతోనే తిట్లతోనే సరిపుచ్చుకుంటున్నారు అని చెప్పి నిరాశతో తిరిగి వెళ్తుంటే, ఆపే ప్రయత్నం చేయని పరిస్థితి ఏర్పడితే ఇంకా ఎట్లా ఏమవుతుంది? ఇదే పరిస్థితి కొనసాగి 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 చివరికి నన్ను ఉరివేసేసారు, ఉరివేసేసేసారు, ఉరికంబం ఎక్కించేసేసారు నా కొడుకులు, నా కోడళ్ళు, నా కూతుళ్ళు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు నిట్ట నిలువున దహనం చేసేసారు, నిట్ట నిలువున చీల్చేసేసారు. అందుకనే ఈ రోజున మానవ సంబంధాల గురించి అందరికీ తెలియజేద్దాం భావితరాలకని చెప్పి ఒక స్మారక స్తూపంగా, ఒక స్మారక చిహ్నంగా మిగిలిపోయాను. కనీసం ఇది చదువుకొని నాలుగు కన్నీటి బొట్లు రాలుస్తారేమో, నా దగ్గర ఆచ్ఛాదనగా నా స్తూపం దగ్గర కూర్చుంటారేమో అని చెప్పి ఇక్కడ బోరున విలపిస్తున్నాను. ఎవరైనా వస్తే ఆనందం, ఎవరూ రాకపోతే విషాదం. ఇది నా దుస్థితి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.